ఆ నియోజకవర్గంలో ఉద్యమాలకు కొదవలేదు. భూ పోరాటాలు చేసి వేలాది ఎకరాల భూములను పేదలకు పంపిణీ చేసిన ఘనమైన చరిత్ర ఆ పార్టీకి ఉంది. సింగరేణిలో తిరుగులేని యూనియన్ ఏఐటియుసి. కొన్నాళ్ల క్రితం వరకు నిత్యం కార్మికులు, పేద ప్రజలు, కార్మిక నాయకులతో కళకళ్లాడే పార్టీ కార్యాలయాలు నేడు బోసిపోయి కనిపిస్తున్న పరిస్థితి. ఎర్రజెండా మాటున ఎమ్మెల్యేలుగా గెలిచిన నాయకులు అనేక కారణాలతో ఇతర పార్టీలోకి వలస వెళ్లటం ఆనవాయితీగా మారుతోంది. ఫలితంగా గ్రామస్థాయిలో పార్టీ కార్యకర్తలను కాపాడుకోలేకపోతోంది. నిత్యం ప్రజల కోసం వేల మందితో రోడ్లపైకొచ్చి ఉవ్వెత్తున ఉద్యమాలు చేస్తున్న ఓటు బ్యాంక్గా మలుచుకోవటంలో విఫలమవుతూ ఉండటంతో పార్టీ మనుగడే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారుతోంది. ఉద్యమాల గుమ్మం పినపాక నియోజకవర్గంలో ఓ వెలుగు వెలిగిన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఎన్నికల్లో పొత్తు కోసం పక్క పార్టీల వైపు ఎదురు చూస్తోంది. కామ్రేడ్ల కంచుకోటలో నడిపించే నాదుడే లేకుండా పోతున్నాడా? ఎందుకు ఇలాంటి పరిస్థితి? What the story.
Bhadradri Kothagudem జిల్లా పినపాక నియోజకవర్గంలో ఎర్రజెండా పార్టీ పరిస్థితి పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లుగా మారింది. నిరంతరం పేదలకు న్యాయం కోసం, వారి హక్కుల కోసం అలుపెరగని పోరాటాలు చేసిన ఆ పార్టీ ఇప్పుడు చతికిలపడింది. ఉద్యమాల గుమ్మం పినపాక నియోజకవర్గం ఒక వెలుగు వెలిగిన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఎన్నికల్లో పొత్తుల కోసం ఎదురుచూపులు చూడాల్సిన పరిస్థితికి దిగజారిందని టాక్ వినిపిస్తోంది. గతంలో ఒంటరిగా ఎమ్మెల్యేలనే గెలిపించుకున్న సత్తా కలిగిన కామ్రేడ్లు ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలొచ్చినా సరే ఎన్నికల్లో గెలవాలంటే పక్క పార్టీల వైపు చూడాల్సిన దుస్థితి నెలకొన్నట్లు వార్తలు వస్తున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం ఉమ్మడి రాష్ట్రంలో 1972లో ఏర్పడిన బూర్గంపహాడు నియోజకవర్గంలో ఉంది. 1983లో ఊకే అబ్బయ్య, 1989, 1994లో కుంజా భిక్షం రెండు పర్యాయాలు, 2004లో పాయం వెంకటేశ్వర్లు సిపిఐ పార్టీ తరపున ఎమ్మెల్యేగా గెలుపొందారు. బూర్గంపహాడు నియోజకవర్గంలో సిపిఐ 4 సార్లు ఎమ్మెల్యేలుగా విజయఢంకా మోగించింది. ఏ ప్రభుత్వం ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇక్కడ మాత్రం సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీలు, జడ్పీటీసీలన్నింటిలోనూ సిపిఐదే ఆధిక్యత. పినపాక గడ్డ సిపిఐ అడ్డా అన్న విధంగా ముద్రపడింది. ఇంతటి ఘనమైన చరిత్ర కలిగిన గడ్డపై ఇప్పుడు గ్రామస్థాయి నుంచి పట్టణస్థాయి వరకు క్యాడర్ను నడిపించే బలమైన నాయకులు లేక పార్టీ కార్యాలయాలు బోసిపోతున్నాయి.
దాదాపు 40 ఏళ్లకు పైగా నియోజకవర్గంలో అన్నీ తానే బరువు బాధ్యతలు మోస్తూ బలమైన క్యాడర్ నిర్మించిన బొల్లోజు అయోధ్యాచారి నక్సలైట్ల దాడులను కూడా ఎదుర్కొని నియోజకవర్గంలో పార్టీకి బలమైన పునాదులు వేశారు. మణుగూరు సింగరేణి బొగ్గు గనుల్లో ఏఐటీయూసీ యూనియన్ బలమైన శక్తిగా ఎదిగేలా తీవ్ర కృషి చేశారు. భూపోరాటాలు చేసి ఇండ్ల స్థలాలను పేదలకు పంచి బడుగు బలహీన వర్గాల ప్రజలకు దగ్గరయ్యారు. గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు బొల్లోజు అయోధ్యాచారితో విభేదిస్తూ ఇతర పార్టీకు వలస వెళ్లారు. ఎమ్మెల్యే చేసే పని కూడా తాను చేస్తూ ఎదగనివ్వడం లేదని రాజకీయ వర్గాల్లో ప్రచారం ఉంది. పార్టీలో ఏ నాయకుడిని కూడా ఎదగనివ్వకుండా అన్నీ తానే పార్టీ కార్యక్రమాలు చూసుకుంటున్నారని, ఎవరిని ఎదగనివ్వడం లేదని ఆరోపిస్తూ వరుసగా ఒకరి తర్వాత మరొకరు పార్టీని వీడడం మొదలుపెట్టారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో జడ్పీ వైస్ చైర్మన్గా చేసిన బొల్లోజు అయోధ్యాచారి కింది స్థాయి లీడర్లను ఎదగకుండా అణగదొక్కుతున్నారని, పొమ్మనకుండా పొగపెడుతూ కింది స్థాయి నాయకులను ఉద్దేశపూర్వకంగానే వెళ్లగొడుతున్నారన్న తీవ్ర విమర్శలు ఉన్నాయి. విమర్శలకు బలం చేకూర్చేలా లీడర్లంతా వెళ్లిపోవడంతో ప్రస్తుతం నియోజకవర్గంలో సిపిఐ పార్టీ పరిస్థితి కనీసం గ్రామ సర్పంచ్ని గెలిపించుకోలేని స్థాయికి దిగజారినట్లుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. బుర్గంపాడు నియోజకవర్గం పునర్విభజన తర్వాత పినపాక నియోజకవర్గంగా మారాక 2009లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో సిపిఐ పార్టీ 365 ఓట్ల స్వల్ప తేడాతో ఓడిపోయింది. నాటి నుంచి నేటి వరకు పార్టీ ఏటేటా దిగజారుతూ వస్తోంది. ప్రస్తుతం పార్టీ తరపున పోటీ చేసే నాయకులే కరువయ్యారనే పరిస్థితి నెలకొందట. భూపోరాటాలు, ప్రజాపోరాటాలు చేసి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న అయోధ్యాచారి నియోజకవర్గంలో కొత్త నాయకులను తయారు చేయలేక ఉన్నవారిని సైతం కాపాడుకోలేకపోయారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. బీటలు వారిన కమ్యూనిస్టుల కంచుకోట పినపాక నియోజకవర్గంపై సిపిఐ పార్టీ రాష్ట్ర, జాతీయ నాయకత్వం దృష్టి సారిస్తుందా? పార్టీకి పూర్వవైభవం తీసుకువచ్చే ప్రయత్నాలు చేస్తుందా? ప్రస్తుతం కలుషితమై డబ్బుమయంగా మారిన రాజకీయాల్లో బలపడడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.